Hi viewers, Kondeti Suresh Kondeti Santosham magazine cine పత్రిక నడుపుతూ ఉన్నాడు. నాకు తెలిసి 20 సంవత్సరాల పైబడి జర్నలిజంలో ఉన్నాడు. అండ్ మోరోవర్ అతను వచ్చేసి సినిమా జర్నలిస్ట్. అండ్ ఆ మధ్యలో వచ్చేసి ఏకంగా సినిమా ప్రొడ్యూసర్ కూడా అయి ఉన్నాడు. మొన్న ఆ మధ్య వచ్చి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఓట్లు పాల్గొంటున్నప్పుడు కూడా ఈ మంచి ఫ్యామిలీ వాళ్ళు అబ్జెక్షన్ చేసినట్టుగానే సమ్మేదా ఉన్నారు. అతను ఓటు కూడా తీసేసినట్టు గుర్తు నాకు తెలుసు. ఎందుకంటే అతను ఆర్టిస్ట్ కాదు, ఏదో ఒక సినిమాలో గెస్ట్ వాళ్ళు అక్కడ కనిపించిన మాత్రం అతను ఆర్టిస్ట్ అవుతాడే అంటే, అతను ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్, ఒక జర్నలిస్టు, అతను ఆర్టిస్ట్ అని చెప్పి అతను ఓటు తీసినట్టు గుర్తు నాకు తెలుసు. ఈ సురేష్ కొండేటి మీద కాంట్రవర్సీలు కూడా వస్తూ ఉంటాయి. ఒక ప్రెస్ మీట్కి వెళ్తే, సినిమా ఫంక్షన్కి వెళ్తే, ఇది కొన్ని సినిమాలు పిఆర్ కూడా చేస్తాడు, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ కూడా చేస్తాడు. ఒక సినిమా ప్రమోషన్ వచ్చేసి ఎలా చేయాలి, ఎవరెవరు పంపాలి ఏంటని చెప్పేసి అలా ఇలా ప్రెస్ మీట్ కూడా వెళ్తున్న మూమెంట్లో అతను వచ్చేసి కాంట్రవర్సీగా సినిమా కథ ఇవన్నీ అనవసరం, ఆ సినిమా పోస్టర్లో ఒక లిప్ లాక్ కనపడింది, పెదవులు పెదవులు ముద్దు, ఇంక దానికి సంబంధించి క్వశ్చన్లు, ఆ సినిమా ట్రైలర్లో ఇంకెక్కడ ఏదైనా ఉన్నాయి అలా డైలాగులు అవన్నీ ఇవన్నీ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసేసి అవతలు కూడా చిరాకు తెప్పేయటం. ఈ మధ్యకాలంలో అవన్నీ కూడా బాగానే వైరల్ అవుతున్నాయి, బయట ట్రోలింగ్లు కూడా చేస్తున్నారు ఇతను అయితే. అండ్ మొన్న మధ్య ఏదో డ్యాన్స్ కూడా చేసాడు, నాకు పిచ్చి రావచ్చింది, భలే వేసాడు ఇతను డ్యాన్స్ అని. అండ్ ఇతను గతంలో నిర్మాత కూడా కొన్ని సినిమాలు తీస్తున్నాడు, బట్ అనుకోకుండా పాపం అన్ని ఫ్లాప్లు అయినట్టుగా ఉన్నాయి. ఒకటైతే హిట్ పడినట్టు ఉంది ప్రేమించో సమేతం, ఆ తర్వాత ఫ్లాప్లు పట్టినట్టు పాపం ఇప్పుడు అగైన్ నిర్మాతగా ఉంటున్నాడు, సారీ జర్నలిస్ట్ కంటిన్యూ అవుతున్నట్టుగా ఉన్నాడు. ఈ సంతోషం మ్యాగజైన్ సంబంధించి కూడా మొన్న ఏదో అవార్డులు అప్పుడు ఏదో తేడా కొట్టిందని, చిరంజీవి పేరు ఏదో ఇమేజ్ డ్యామేజ్ చేశాడని, అల్లు అరవింద్ వచ్చేసి సీరియస్ వార్నింగ్ ఇచ్చాడని, సురేష్ కొండేటికి మాకు సంబంధం లేదని చెప్పాడని, అప్పుడే ఈ సినిమా జర్నలిస్టులు ఎవరైతే వీళ్ళంతా కూడా అతన్ని బాయ్కట్ చేశారని, సినిమా ఇండస్ట్రీ కూడా ఇతన్ని పిలవకూడదు ప్రెస్ మీట్లు అని చెప్పేసి అన్నారని మొత్తం వార్త వైరల్ అవుతా ఉంది. ఆల్మోస్ట్ అంతా కూడా ఇచ్చేస్తారు. ఇక ఈవెన్ అందుకే వెనకాల అటాచ్ చేసాను చూడండి, ఇంకా సురేష్ కొండేటి పిలవము అది అనేది అంటే అప్పుడు సాయరం మంచిదే అని చెప్పేసి ట్రోలింగ్లు మీమ్స్ అవి. బట్ సురేష్ కొండేటి క్లారిటీ ఇచ్చాడు, నేను ఇప్పుడు ఒక డివోషనల్ టూర్లో ఉన్నా, ఒక ఆధ్యాత్మిక యాత్ర చేస్తా ఉన్నా, నేను అడగ కొంచెం సమయం పట్టింది, నేను వచ్చాక రెగ్యులర్గా నా ప్రెస్ మీట్లు అవన్నీ అటెండ్ అవుతూనే ఉంటాను, నన్ను ఎవరు తప్పించలే, నేను ఏ తప్పు చేయలే, సో లేనిపోయిన రూమర్స్ అనేది స్ప్రెడ్ చేయొద్దని చెప్పేసి అతను అన్నాడు. బట్ ఇలా ఈ మాత్రం రూమర్ వచ్చేదానికి కారణం ఏంటి? అతని బిహేవియరే కాదా? అది అతను తెలుసుకోవాలి. ఎనీవే అతని మీద వచ్చిన వార్తలు ఏవైతే ఉన్నాయో అతని క్యారెక్టర్కి సంబంధించి, అతని బిహేవియర్కి సంబంధించి మళ్ళీ అతనే క్లారిటీ, నేనేం తప్పు చేయాలో, నేను కరెక్ట్గానే ఉన్నాను. బట్ బయట ట్రోలింగ్లు ఇవన్నీ చూస్తున్నా మీకు అర్థం అవ్వాలి, అతి చేయటం వల్ల ఇదిగో ఈ రకంగా ఇబ్బందులు పడుతున్నాడు అని చెప్పేసి. అతను ఇబ్బంది ఏం లేదని అతను అంటాడు. సో మొత్తం సురేష్ కొండేటిని అయితే బ్యాన్ ఏం చేయాలి, అతను ఏదో అక్కడ టూర్లో ఉన్నాడట, మళ్ళీ వస్తాడు, మళ్ళీ అటెండ్ అవుతున్నాడు, మళ్ళీ క్వశ్చన్స్ వేస్తూనే ఉంటాడు.